అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈవీఎంలు రద్దు చేస్తాను, ఈవీఎంల కంటే బ్యాలెట్ పేపరే చాలా మేలు, దీనిపై ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి సైన్ చేసి నేను వెంటనే ఈవీఎంలు రద్దు చేస్తానని చెప్పారు. సో మన దేశంలో కూడా మన ప్రధానమంత్రి కూడా ఈవీఎంలను రద్దు చేయాలి, బ్యాలెట్ పేపర్ తీసుకురావాలని చెప్పి మనమంతా కోరుకుందాం. మన దేశంలో ప్రతిపక్షాలు కూడా ఆరోపిస్తున్నాయి, చాలామందికి కూడా అనుమానాలు ఉన్నాయి, ఈవీఎంలలో తప్పులు లోపాలు ఉన్నాయి, ఈవీఎంల ద్వారానే గెలుస్తున్నారని చెప్పి చాలామంది ఆరోపిస్తున్నారు. సో మన ప్రధానమంత్రి కూడా రాబోయే రోజుల్లో ఈవీఎంలు రద్దు చేసి బ్యాలెట్ పేపర్ తీసుకురావాలి. ఒకవేళ అలా చేస్తే బ్యాలెట్ పేపర్ వచ్చిన వస్తే అప్పుడు ఒక్కటే ఎలక్షన్, బ్యాలెట్ పేపర్తో ఒక్క ఎలక్షన్ జరిపితే ఎవరు గెలిచారు, ఎవరు ఓడిపోయారు, దేశంలో ప్రజలు ఎవరి వైపు ఉన్నారు, ఎవరి వైపు లేరు అనేది చాలా స్పష్టంగా అయితే తెలుస్తుంది. ఒక్కసారి కనీసం ఈవీఎం రద్దు చేసి బ్యాలెట్ పేపర్తో ఒక్క ఎలక్షన్కి వెళ్ళినా చాలు. తర్వాత రెండో ఎలక్షన్ తర్వాత విషయం, అది ఈవీఎంలు పెట్టినా సరే పర్లేదు, ఒక్క ఎలక్షన్ కేవలం ఈవీఎంలు రద్దు చేసి బ్యాలెట్ పేపర్తో ఒక్క ఎలక్షన్కి ఆ దేశమంతా ఒకటేసారి ఎలక్షన్ నిర్వహించి బ్యాలెట్ పేపర్తో నిర్వహిస్తే ప్రజలు ఎవరి వైపు నిలబడ్డారు, ఎవరికి తీర్పిచ్చారు, ఎవరిని గెలిపించారు అనేది ఒక్క బ్యాలెట్ పేపర్ ఎలక్షన్ తోటే తెలిసిపోతుంది. ఆ తర్వాత ఈవీఎంలు ఈవీఎంలు పెట్టినా కూడా పర్వాలేదు. అమెరికా అధ్యక్షుడు చేసిన పని మన ప్రధానమంత్రి కూడా చేయాలని చెప్పి మనమంతా కోరుకుందాం ఫ్రెండ్స్.